సిరిసిల్ల పాత బస్టాండ్లో గల శ్రీ కట్ట మైసమ్మ తల్లి దేవాలయంలో ఘనంగా వార్షికోత్సవాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అమ్మవారికి తెల్లవారుజాము నుండి ప్రత్యేక అభిషేక కార్యక్రమాలు నిర్వహించి మధ్యాహ్నం 12 గంటల నుండి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ పట్టణ అధ్యక్షులు దుమాల శ్రీకాంత్ మాట్లాడుతూ శ్రీ మైసమ్మ తల్లి కృపతో సిరిసిల్ల పట్టణం ఎల్లప్పుడూ శాంతి, సమృద్ధి, సౌభాగ్యాలతో ముందుకు సాగాలని కోరారు.
తక్కువ ఉంది.
జై బోలో, జై బోలో దుర్గా మాతా కి జై. జై బోలో దుర్గా మాతా కి జై. జై బోలో దుర్గా మాతా కి జై.
జై బోలో దుర్గా మాతాకి జై. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా సిరిసిల్ల పాత బస్టాండులో గల కట్టమైసమ్మ తల్లి వార్షికోత్సవం అంగరంగ వైభవంగా భక్తుల కోలాహల మధ్య చాలా ఘనంగా జరుపుకున్నాం. సిరిసిల్లలో ఉన్న నలుమూలల నుండి విచ్చేసినటువంటి భక్తులతోని ఈరోజు అమ్మవారికి అభిషేకాలు, అమ్మవారి దర్శనంతో పాటుగా అన్నప్రసాద కార్యక్రమం కూడా దిగ్విజయంగా ఇంకా నడుస్తూనే ఉన్నది. సాయంకాలం వరకు ఉదయం నుండి అమ్మవారి అన్నప్రసాద కార్యక్రమం కంటిన్యూగా జరుగుతుంటుంది. ఈ అమ్మవారు చాలా ప్రతిష్టమైన, అంటే మన సిరిసిల్లలో ఉన్న అన్ని అమ్మవార్లలోకెల్లా ఆది అమ్మవారిగా కొలుస్తూ అందరికీ అందుబాటులో సిరిసిల్ల నడి బొడ్డున భక్తులందరికీ దర్శనమిస్తూ కోరిన కోరికలను తీర్చుతూ సిరిసిల్ల ప్రజలందరూ సుభిక్షంగా చల్లగా జీవించాలని, ఆ అమ్మవారి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అమ్మవారి దీవెనలతోని జై బోలో దుర్గా మాతాకి
జై.